ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన మనుస్మృతిలో గృహస్థాశ్రమంలోకి ప్రవేశించిన ఆ వైవాహికులు విద్యుక్త ధర్మాలను వహిస్తూ ఉన్న వాళ్ళు ఎటువంటి వ్రతాలను ఆచరించవలసి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. వాటిని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ స్నాతక ద్విజః అంటే స్నాతకం చేసుకున్న ద్విజుడు, చదువుకున్నవాడు అని అర్థము. స్నాతకం ఎప్పుడు చేసుకుంటామంటే చదువు పూర్తయిపోయిన తర్వాత చేసుకుంటాము. ఆ స్నాతకోత్సవం పూర్తయిన వాడు అంటే చదువు పూర్తయిన వాడు అని అర్థం. అయితే వాడు వాడు అని తెలుగులో చెప్పిన ద్విజః స్నాతకః అని ఇక్కడ పుల్లింగంలో చెప్పిన అది ఇద్దరికీ, ఆడవాళ్లకు మగవాళ్లకు అందరికీ సమానంగా వర్తిస్తుంది. ఇందులో చెప్తున్న ప్రతిదీ ఇద్దరికీ సమానంగా వర్తిస్తుంది. ఇది మగవాళ్లకు మాత్రమే వర్తించే విషయము, ఆడవాళ్లకు కాదని కానీ, ఆడవాళ్లకు మాత్రమే వర్తించే విషయము మగవాళ్లకు కాదని కానీ అనుకోరాదు. ఏదో ఒకటి చెప్పాలి. భాషకు ఈ లిమిటేషన్ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి వాడుతూ ఉంటారు. కానీ అందరికీ ఈ ధర్మాలు సమానం. కాబట్టి చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించిన వాళ్ళు కొన్ని నియమాలను, వ్రతాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. వాటిని చూస్తూ ఉన్నాము. అవేమి అంటే వేదోక్తమైన కర్మలను అప్రమత్తంగా చేస్తూ ఉండాలి. ఇంటికొచ్చిన వాళ్ళని, అతిథులను చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి కావలసిన ఉపచారాలు, సదుపాయాలు వాళ్ళకు అందించవలసి ఉంటుంది. అట్లానే ఇంట్లో ఉన్న వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. అట్లానే చుట్టుపక్కల ఉన్న ప్రాణులన్నింటినీ చూసుకుంటూ ఉండాలి. దేవతార్చనలు చేస్తూ ఉండాలి. ఏది చేస్తూ ఉన్నా సరే స్వాధ్యాయం తప్పనిసరి. ఇది వదిలిపెట్టడానికి లేదు. దీన్ని వదిలిపెట్టి ఎన్ని చేసినా సరే వాళ్లకు మాత్రము మోక్షం అన్నది ఉండదు, ముక్తి ఉండదు, వాళ్లకు జ్ఞానం ఉండదు. ఎన్ని వ్రతాలు చేసినా సరే స్వాధ్యాయాన్ని పక్కన పెట్టి చేశారంటే మాత్రం కర్మలు కర్మలుగానే మిగిలిపోతాయి. అవి జన్మ కారణాలు అవుతాయి, అవి బంధాలుగానే ఉంటాయి. స్వాధ్యాయంతో పాటు చేస్తూ ఉంటేనే అవి మోక్ష కారణం అవుతాయి. కాబట్టి కర్మల్ని కర్మలుగా మాత్రం చేస్తూ ఊరుకోవడానికి వీల్లేదు. స్వాధ్యాయం తప్పనిసరి. ఇప్పుడు ఆ తర్వాత ఏ విధంగా ధనార్జన చేయాలి?
ఎంత అవసరమో అంతవరకే చేయాలి, ఇది ముఖ్యము. తనకు ఇతరులకు హాని కలిగిస్తూ ధనార్జన చెయ్యరాదు, అది అత్యవసరము. ఈ రెండు నియమాలు గుర్తుపెట్టుకునే ఆ గృహస్థు అర్థ సంపాదన చేయవలసి ఉంటుంది. ఒక్కటి, తనకు తన చుట్టూ ఉన్న ప్రాణులకు భూతాలకు హాని కలిగించకుండా ధన సంపాదన చెయ్యాలి. రెండు, శరీర యాత్రకు తగినంత మాత్రము ధన సంపాదన చెయ్యాలి. ఇవి తప్పనిసరిగా వాళ్ళు గుర్తుపెట్టుకుని చేయవలసి ఉన్న వ్రతాలు. ఇందులో ఒక విషయం మళ్ళీ మనము జాగ్రత్తగా చూసుకుందాము. ఒకటేంటంటే, గృహస్థులకు శరీర యాత్రకు కావలసినంత ధనాన్ని సంపాదించుకునేందుకు అవకాశం ఉంటుంది. శరీర యాత్ర సాగుతూ ఉంటుంది. తనను, తన కుటుంబాన్ని, తన పైన ఆధారపడి ఉన్న అన్నింటినీ పోషించడము గృహస్థు బాధ్యత. దానికి ఎంత అవసరమో అంత మాత్రంగా, తగు మాత్రంగానే, అత్యధికంగా కాదు. అధికంగా ఎక్కడి నుంచి ప్రకృతిలో నుంచి ఏదైనా తీసుకుంటే అది దొంగతనం అవుతుంది. ఎంత అవసరమో అంత మాత్రం ప్రకృతిలో నుంచి తీసుకుని అక్కడికి ఊరుకోవాలి. శరీర యాత్ర అని అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే అది యాత్ర, అది జర్నీ, అది నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళు గృహస్థాశ్రమాన్ని దాటి వానప్రస్థానికో సన్యాసానికో వెళ్తారో అప్పుడు శరీర యాత్రకు కావలసినంత సంపాదన ఇంకా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఎటువంటి నియమం ఉంటుందంటే శరీరాన్ని నిలబెట్టుకోవడం వరకు మాత్రమే. శరీరాన్ని నిలబెట్టుకోవడం వరకు మాత్రమే, శరీరాన్ని నడిపించడానికి కాదు. శరీరాన్ని, శారీరకమైన విషయాలను నడిపించడానికి ఎంత కావాలో అంత మాత్రం గృహస్థాశ్రమంలో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బ్రహ్మచర్యంలో, వానప్రస్థంలో, సన్యాసంలో నడిపించడం కోసం కాదు, ఊరికినే నిలబెట్టి ఉంచడం కోసం మాత్రం వాళ్ళు ధనార్జన చేయవలసి ఉంటుంది. అది మళ్ళీ తర్వాత మనకు మిగిలిన ఆశ్రమాలు వచ్చినప్పుడు చెప్పుకుందాము. ఈలోగా ఆ శరీర యాత్రకి ఎంత అవసరమో అంత అంటే, శరీర యాత్రలో ఏమి భాగాలు వాడు వాడిపైన ఆధారపడ్డ వాళ్ళందరికీ పెట్టి, అతిథులకు పెట్టి, దేవతలకు నివేదించి తర్వాత తను భుజించాలి. ఈ పంచయజ్ఞాలు చేయడం కోసము ఎంతవరకు అవసరమో అంత మాత్రం వాడు సంపాదించి అవి మాత్రం వదిలిపెట్టకుండా చెయ్యాలి. తర్వాత కొన్ని రకాల దర్శము, పౌర్ణమాసము అని వ్రతాలు చెయ్యాలి అని చెప్పారు. వాటిని మనము ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా రెండు విధాలుగా చూసుకున్నాము. ఎప్పుడైనా సరే ఏ అతిథి అయినా సరే మన ఇంటికి వచ్చాడంటే మాత్రం అన్నం తినకుండా అభోజనంగా ఉండడానికి వీల్లేదు. వాళ్ళకి కావలసిన సదుపాయాలను మనం చూసుకోవలసి ఉంటుంది. వేద విద్యా వ్రత స్నాతాన్, వేద విద్యలో అభ్యాసం చేసి వాళ్ళు ఆ బ్రహ్మచర్యం వ్రతంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఆ బ్రహ్మచర్య వ్రతాన్ని పూర్తి చేసిన స్నాతకులు, ఆ స్నాతకోత్సవం అయిపోయిన తర్వాత అంటే చదువు అయిపోయిన తర్వాత శ్రోత్రియులు అంటే వేదం చెప్పిన విధంగా బ్రతుకుతూ ఉన్న వైదికులు, వీళ్ళందరినీ కూడా హవ్యకవ్యాలతో పూజించవలసి ఉంటుంది. హవ్యం అంటే ఏంటి, కవ్యం అంటే ఏంటి అని మనము చూసుకున్నాము. అట్లానే శక్తి వంచన లేకుండా అపచమానేభ్యః, ఎవరైతే వంట చేసుకోవడానికి అవకాశం లేకుండా ఉంటారో ఆ పూటకి వంటకి అవకాశం లేని వాళ్ళు అతిథులు, లేదా అసలు కష్టాల్లో ఉన్న వాళ్ళు, వండుకోవడానికి వసతులు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ గృహమేధులు అన్నవస్త్ర ఆదిగా కలిగిన దానాలు చేయవలసి ఉంటుంది. తర్వాత భూతాలను కూడా ప్రాణులను కూడా చూసుకోవలసి ఉంటుంది. ఈ భూతాలను చూసుకోవడము, ఏదో కష్టాల్లో ఉన్న వాళ్ళను మిగిలిన మనుషులను చూసుకోవడము, ఎవరెవరైతే బ్రహ్మచర్యంలో సన్యాసంలో ఉన్నారో వాళ్ళని చూసుకోవడము, ఇంటికొచ్చిన అతిథులు, వీళ్ళందరినీ మాత్రము చూసుకోవలసి ఉంటుంది. అందుకు కావలసిన దానికి తగినంత మాత్రము అర్థ సంపాదన గృహస్థు చేయవచ్చు. అంతకన్నా ఎక్కువ చేశాడంటే మాత్రం వాడు దొంగ. వాడు అంటే ఆయన కానీ ఆమె కానీ. ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఉండాలి వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు? క్లుప్తకేశ నఖ శ్మశ్రుః దాంతః శుక్లాంబరః శుచిః స్వాధ్యాయే చ ఏవ యుక్తః స్యాత్ నిత్యం ఆత్మహితేషు చ. ఇదంతా వ్రతంలాగా పాటించాలి. గృహస్థులు వీటిని వ్రతంలాగా చెయ్యాలి, నిత్యము చేయాలి, అనునిత్యము చెయ్యాలి. క్లుప్త కేశ నఖ శ్మశ్రుః, మగవాళ్ళైతే కేశాలు జుట్టు, నఖములు గోర్లు, శ్మశ్రువులు మీసాలు గడ్డాలు క్లుప్తము వాళ్ళు కత్తిరించుకోవలసి ఉంటుంది.
జటలు పెంచుకోవడము, గోర్లు పెంచుకోవడము, మీసాలు గడ్డాలు పెంచుకోవడము గృహస్థులకు విధించినది కాదు. వాళ్ళు తప్పనిసరిగా మీసాలు, గడ్డాలు, జుట్టు, గోర్లు అన్నీ కత్తిరించుకోవాలి, శుభ్రంగా ఉండాలి, ఇది తప్పనిసరి. ఆడవాళ్ళైతే గోర్లు, కేశములు కత్తిరించుకోవచ్చు. ఎందుకంటే గృహస్థాశ్రమంలో అందంగా ఉండొచ్చు, అలంకారాలు చేసుకోవచ్చు, చక్కటి శుక్లమైన శుభ్రమైన అంబరములు ధరించొచ్చు, పట్టు వస్త్రాలు అవన్నీ ధరించొచ్చు, ఆభరణాలన్నీ ధరించొచ్చు. మిగిలిన 3 ఆశ్రమాలకు బ్రహ్మచర్య, వానప్రస్థ, సన్యాసాశ్రమాలకు ఇటువంటివన్నీ నిషిద్ధము. బ్రహ్మచర్య ఆశ్రమంలో కేశనఖ శ్మశ్రు కృంతనము తప్పనిసరి, అది పక్కన పెడితే సన్యాసాశ్రమంలో కొన్ని పరిస్థితుల్లో కొన్ని ప్రదేశాల్లో కేశ శ్మశ్రు కృంతనాలు చెప్పబడ్డాయి. అయితే అది వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ గృహస్థు మాత్రము జుట్లన్నీ పెంచుకుని, గడ్డాలు మీసాలన్నీ పెంచుకుని, గోర్లన్నీ పెంచుకుని ఆ రకంగా ఉండడానికి వీల్లేదు. శుభ్రంగా ఉండాలి, అందంగా ఉండాలి. వాళ్ళు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు చక్కటి శుక్లమైన అంబరములు వస్త్రాలన్నీ ధరించవచ్చు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వస్త్రాలు అందంగా ధరించవచ్చు. శుచిగా ఉండాలి. ఎప్పుడైనా సరే వాళ్ళు చిత్తశుద్ధితో ఉండాలి. మనసు శాంతిగా, సహనంగా, దయతో, ఓర్పుతో, క్షమతో ఉండాలి. వాళ్ళు 3 రకాల శుచి పాటించాలి. వాక్శుద్ధి, మనోశుద్ధి, కర్మశుద్ధి 3 పాటిస్తూ ఉండాలి వాళ్ళు. త్రికరణ శుద్ధి ఉండాలి వాళ్ళకి. ఆ రకంగా ఉన్నవాళ్ళు శుచిగా ఉన్నవాళ్ళు. మాటలు కూడా మృదువుగా ఉండాలి, హితకరంగా, ప్రియకరంగా ఉండాలి, ఇతరులను బాధించరాదు. అట్లానే చేతలు కూడా తమను ఇతరులను హింసించుకునేట్టు ఉండరాదు. అట్లానే మనసులో కూడా సంకల్పాలు తమను ఇతరులను హింసించుకునే విధంగా ఉండరాదు. ఈ రకంగా ఎట్లా ఉండాలి అని భగవద్గీతలో కూడా 18వ అధ్యాయంలో శౌచం గురించి మన భగవంతుడు చెప్తూ వచ్చారు. దీని గురించి 4 శ్లోకాలు చెప్పారు ఆయన. ఈ విధంగా వాళ్ళు శుచిగా ఉండాలి, త్రికరణాలతో చక్కగా అలంకారాలన్నీ చేసుకుని అందంగా తయారై ఉండాలి, దాంతులై ఉండాలి. ఇంద్రియ నిగ్రహాన్ని మాత్రం వాళ్ళు ప్రయత్నం మీద సాధించాలి. మిగిలిన ముగ్గురికి ఆటోమేటిక్గా ఉండాలి. బ్రహ్మచర్యంలో, వానప్రస్థంలో, సన్యాసంలో ఇంద్రియ నిగ్రహము ఆటోమేటిక్గా ఉండాలి. గృహస్థాశ్రమంలో కామాలతో, అర్థాలతో ఉంటారు వాళ్ళు, ధర్మాలతో, కర్మలతో ఉంటారు. కోరికలతో ఉన్నప్పుడు మనసు పరిగెత్తొచ్చు. కాబట్టి వీళ్ళు ఎక్కువ శ్రద్ధ పెట్టి మనసేంద్రియాలను వాళ్ళు నిగ్రహించవలసి ఉంటుంది.
ఎప్పుడూ చేయాలి, వ్రతంగా చేయాలి. ఇవన్నీ ఏవి చేస్తూ ఉన్నా సరే తప్పకుండా స్వాధ్యాయం మీద వాళ్లకు రతి ఉండాలి, ప్రీతి ఉండాలి, స్వాధ్యాయంతో వాళ్ళు యుక్తము కూడి ఉండాలి. ఇది తప్పనిసరి. అందంగా అలంకారాలు చేసుకుని, పట్టుబట్టలు కట్టుకుని, లేకపోతే ఇంకేమైనా రకరకాల వస్త్రాలన్నీ ధరించి, చక్కగా జుట్లన్నీ కట్ చేసుకొని, చక్కగా అందంగా జడలన్నీ వేసుకుని, లేదా క్రాప్ అంతా చేసుకుని, లేదా గోర్లన్నీ కట్ చేసుకుని, వాటికి రంగులన్నీ వేసుకుని, వాళ్ళకి లిప్స్టిక్స్ అన్నీ వేసుకుని, లిప్స్టిక్స్ కూడా వేసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. అన్నీ చేసి కానీ మాత్రం చదువు పక్కన పెడితే ఈ వ్రతం చెడిపోతుంది, గృహస్థాశ్రమ వ్రతం చెడిపోతుంది. అన్నీ చేసి అందంగా తయారై చేయవలసిన కర్మలన్నీ చేస్తూ, కానీ స్వాధ్యాయాన్ని మాత్రం వదిలిపెట్టకుండా నిత్యము వ్రతంగా చేయవలసిందే, దీనికి తిరుగులేదు. ఆ రకంగా స్యాత్ ఉండాలి తప్పనిసరి, నిత్యము ఉండాలి, అప్పుడప్పుడు కాదు. పైగా నిత్యము వాళ్ళు ఆత్మహితేషు యుక్త అయి స్యాత్ ఉండాలి. ఉత్త స్వాధ్యాయం అంటే చదువుకుంటున్నామండి, చదువుకుంటున్నాము మేము, అవి ఇవి వింటూ ఉంటామండి, పనులు చేసుకుంటూ అవో ఇవో పనులు చేసుకుంటూ వింటూ ఉంటాము కాదు, దాని పేరు స్వాధ్యాయం కాదు. చదువుకోవడం అంటే వినడం కానీ శ్రవణము, లేదా యాక్చువల్గా పుస్తకాలు, శాస్త్రాలు, గ్రంథాలు చదువుకోవడము, అందులో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవడము, అర్థం చేసుకున్న దాన్ని అదే పనిగా విచారిస్తూ ఉండడము, ఆ తర్వాత అవకాశం ఉన్నంత ఆచరిస్తూనే ఉండడము, ఇవన్నీ కలిపి స్వాధ్యాయం. ఈ స్వాధ్యాయం పోని ఇవన్నీ చేస్తున్నాడు వాడు, ప్రతిరోజు చదువుకుంటాడు. వాడు అంటే వాడొక్కడనే కాదు, వాడైనా ఆమెనా ఎవరైనా సరే గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు, వాళ్ళు చదువుకుంటారు, చదువు చెప్తారు కాబట్టి ఆలోచిస్తూ ఉంటారు, దాని గురించి అదే పనిగా చర్చిస్తూ ఉంటారు, అదే పనిగా ఇవన్నీ చేస్తూ ఏమి చెయ్యాలి వాడు? ఆత్మహితం కోరుకోవాలి. తన బాగు, తన ఉద్ధతి, తన ఉన్నతి, ఆత్మోద్ధరణ కోరుకోవాలి వాడు. ఎప్పుడూ కోరుకోవాలి, నేను బాగుండాలి, ఇటువంటి జన్మల్లోకి కర్మల్లోకి మళ్ళీ రాకుండా అపునరావృత్తికి మార్గమేమి అని వెతుకుతూ తన బాగు కోసం వాడు ఎప్పుడూ సదా ఆలోచిస్తూనే ఉండాలి. ఈ స్వార్థం లేకపోతే మాత్రము నేను నిస్వార్థంగా ఉంటాను, నిస్వార్థంగా ఉంటాను అనుకుంటూ వాడు మిగిలినవన్నీ పనులు చేస్తూ వాడి స్వార్థం అంటే వాడి ఆత్మార్థము, వాడి స్వస్వరూప జ్ఞానం కోసం, ఆత్మజ్ఞానం కోసం వాడు ఏమీ చెయ్యడు. కానీ మాత్రం చెప్పిన కర్మలన్నీ చాలా శ్రద్ధగా చేస్తాడంటే ఈ వ్రతం చెడిపోతుంది.
స్వార్థం గురించి మనము జాగ్రత్తగా ఆలోచించుకుందాము. స్వార్థమేంటి, నిస్వార్థమేంటి అని ఒకసారి చూసుకుందాము. స్వార్థము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మంచి రకం స్వార్థము, ఒకటి ఉండకూడని స్వార్థము. ప్రపంచం విషయంలో మనము స్వార్థాన్ని చూపరాదు. ప్రాపంచికమైన వస్తువులు సంపాదించుకోవడము, ప్రాపంచికమైన సుఖాలు అనుభవించడము, ప్రాపంచికమైన ఏ కర్మలను చేసినా సరే వాటిలో స్వార్థం చూడరాదు. మనము నిస్వార్థంగా చేయాలి. అయితే ఆత్మ గురించిన విచారణలో మాత్రము స్వార్థము తప్పనిసరి. ఆత్మ విచారణ అంటేనే స్వార్థము. స్వ స్వ అంటే తను, తన స్వరూపము, దాని అర్థము. స్వార్థము అంటే పరమార్థం అని అర్థం. పరమార్థం గురించి ఎప్పుడూ వాడు ఆలోచిస్తూనే ఉండాలి. దానికోసం ప్రయత్నము, పురుష ప్రయత్నం అంతా పురుషార్థము, ఆత్మార్థము, స్వార్థము కోసం ఉండాలి. స్వార్థమన్నా ఆత్మార్థమన్నా పురుషార్థమన్నా ఒకటే అర్థము. ఆ పరమ పురుషార్థము స్వార్థమేదున్నదో ఆత్మార్థము, దానికోసం వాడు ప్రయత్నం చెయ్యాలి. స్వార్థం కోసమే ప్రయత్నం చెయ్యాలి. ఇది ఆధ్యాత్మికంగా. మామూలుగా ప్రాపంచికంగా మాత్రం స్వార్థం ఉండరాదు. ప్రాపంచికంగా నిస్వార్థంగా ఉంటూ ఆత్మపరంగా స్వార్థంగా ఉండడము అత్యవసరము. ఈ రెండు ఒక్కటేసారి వాడు చేస్తూ వెళ్ళాలి తప్పనిసరి. నిస్వార్థంగా ప్రాపంచికమైన కర్మలన్నీ చేస్తూ ఆత్మార్థం వాడు ఏమీ చెయ్యట్లేదంటే మాత్రం వాడి వ్రతం చెడిపోతుంది. వాడు ప్రాపంచికంగా స్వార్థమే ఆలోచిస్తూ ఉంటాడు అంటే వాడికి పరమార్థం కూడా ఎప్పుడో పాడైపోయి ఉంటుంది. వాడు ఇహపరాలు రెండూ పోగొట్టుకుంటాడు. వాడొకవేళ ప్రాపంచికంగా స్వార్థపరుడై ఉన్నాడంటే మాత్రము ఇహము పోతుంది, పరమెట్లయినా ఉండదు, ఇహపరాలు పోగొట్టుకుంటాడు. వాడు ఒకవేళ ప్రాపంచికంగా నిస్వార్థంగా ఉన్నాడంటే వాడికి కావాలంటే ఇహం దక్కుతుంది, ఈ లోకమో పైలోకమో ఏదో ఒకటి ఈ లోకాల్లోనే తిరుగుతుంటాడు. పరమార్థం మాత్రం చెడిపోతుంది, ఉండదు. ఎందుకంటే వాడు ప్రయత్నమే చేయలేదు కదా. కాబట్టి వాడు చక్కగా అలంకారాలన్నీ చేసుకుని అందంగా ఉండొచ్చు, వాడు కర్మలన్నీ సంతోషంగా చేయొచ్చు, అవన్నీ చేయొచ్చు. కానీ వాడి ఆత్మహితం కోసం మాత్రం ప్రయత్నం మానడానికి వీల్లేదు. స్వాధ్యాయం దానికి ముఖ్యమైన సాధనం, వాడు వదిలిపెట్టడానికి అవకాశమే లేదు. స్వాధ్యాయము ఆత్మహితము రెండింటిని పట్టుకునే వాడు ప్రాపంచికమైన కర్మలు చేయాలి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు.
ఈ రెండు వదిలిపెట్టి స్వాధ్యాయము తద్వారా ఆత్మహితము వదిలిపెట్టి వాడు ప్రపంచాన్ని పట్టుకున్నాడంటే చేతులు కాలుతాయి, మళ్ళీ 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 జన్మలు వస్తాయి. ఆ జన్మ దుఃఖాలతోటే వాడు అందులోనే ఉంటాడు ఇంకా ఎప్పటికైనా సరే. కాబట్టి ఇది అత్యవసరము, రెండూ చెయ్యాలి వాడు. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు రెండూ చెయ్యాలి వాడు. ఆ తర్వాత నా ఉపగచ్చేత్ ప్రమత్తః అపి స్త్రియం ఆర్తవ దర్శనే సమాన శయనే చయేవ న శయ్యిత తయా సహా. దీన్ని రెండు వైపుల నుంచి చెప్పుకుందాము. ముందు మగవాళ్ళ పరంగా చెప్పుకుందాము, తర్వాత ఆడవాళ్ళ పరంగా చెప్పుకుందాము. మగవాళ్ళు ఆర్తవ దర్శనే ఋతు సమయంలో స్త్రీయం స్త్రీలతో ప్రమత్తః అపి ఎంత ప్రమత్తతతో ఉన్నా కూడా, ఎంత మత్తెక్కి ఉన్నా సరే, ఎంత కోరికలతో ఉన్నా సరే, స్త్రీని ఆయన భార్యను నా ఉపగచ్చేత్ చేరరాదు. కొన్ని రోజులు ప్రతి నెలలో కొన్ని రోజులు నిషిద్ధం. ఆ సమయంలో భార్యతో కూడి ఉండరాదు, ఆమెను తాకరాదు. అట్లానే ఇప్పుడు ఆడవాళ్ళ వైపు నుంచి చూసుకుందాము. వాళ్లకు ఋతుకాలం ఉన్నప్పుడు మెన్సెస్ టైంలో వాళ్ళ భర్తలను వాళ్ళు ఎంత కోరికతో కామంతో ఉన్నా కూడా చేరరాదు. ఎందుకు అని ఇంతకుముందు పైన చెప్పారు. ముఖ్యంగా ఫస్ట్ ప్రాబ్లం మనకు వెంటనే తెలిసే ప్రాబ్లం, ఋతు సమయంలో కలిస్తే చాలా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అది అసలు చాలా జుగుప్సాకరమైన విషయము. ఇంత చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. మనువు మాటి మాటికి చెప్తున్నాడంటే ఈ రకంగా కూడా కూడేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఏంటో మరి, ఆయన ఎందుకు చెప్తున్నాడో, ఎవరిని ఉద్దేశించో. కానీ ఋతు సమయంలో భార్యాభర్తలు ఒకళ్ళని ఒకళ్ళు తాకరాదు. ఆ సమయంలో ఒకళ్ళనొకళ్ళు తాకరాదు. ఎందుకంటే దగ్గరకు వస్తే కోరికలన్నీ ఎక్కువ అవుతాయి, దూరంగా ఉంటే మంచిది. అందుకనే ఎందుకైనా మంచిదని తయా సహా ఆమెతో పాటు లేదా ఆయనతో పాటు వాళ్ళిద్దరు ఒకరితో ఒకళ్ళు సమాన శయనే ఒకే మంచం పైన నయేవ శయ్యిత పడుకోవద్దు. ఎందుకు అంటే కలిసి పడుకుంటే తప్పకుండా కోరికలు కలుగుతాయి. కాబట్టి కలిసి పడుకోకుండా దూరం దూరంగా పడుకున్నారంటే, దూరం దూరంగా ఉన్నారంటే, అంటే తాకకుండా అంటే ఇంకా తగిలితే అక్కడ ఏంటో ఆకాశమంతా బద్దలవుతుంది, భూమి అంతా విరిగిపోతుంది, సముద్రాలన్నీ ఇంకా అతలాకుతలం అవుతాయని కాదు. వీళ్ళిద్దరికే రకరకాల ఆరోగ్య సమస్యలు, వీళ్ళిద్దరికే రకరకాల కష్టాలు నష్టాలు ప్రాప్తిస్తాయి, మంచిది కాదు అని చెప్తున్నారు.
దీన్ని ఇంతవరకే అర్థం చేసుకోవాలి. ఆ మెన్సెస్ టైంలో ఆమెను తాకొద్దు అంటే ఎవరు తాకొద్దు? వాళ్ళ భర్త తాకొద్దు. తాకొద్దు అంటే ఏంటి? చేరొద్దు, కూడొద్దు, ఆమెతో సంగమించవద్దు అని అర్థం. తాకొద్దు అంటే చేతులతో కాళ్ళతో కొంచెం అన్నం పెడుతూ ఉంటేనో లేదా పక్కన కూర్చొని టీవీ చూస్తుంటేనో తాకొద్దు అంటే అట్లాంటి వాటి గురించి కాదు. తాకొద్దు అంటే ఆమెను చేరొద్దు, పొందవద్దు, అనుభవించవద్దు అని అర్థం. అది వాళ్ళిద్దరికే, భార్యాభర్తలకే సంబంధించిన విషయము. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఆడవాళ్ళని తాకొద్దు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎవరిని తాకొద్దు, వాళ్ళు అసలు ఇంట్లో ఉన్న ఏ వస్తువును తాకొద్దు, వాళ్ళు అసలు ఇంట్లో కూడా పడుకోవద్దు, వాళ్ళు ఇంకెక్కడో పడుకోవాలి, మంచాల మీద పడుకోవద్దు అని ఇన్ని వికృతంగా దానికి వ్యాఖ్యానాలు చెప్పొద్దు. విషయం ఏంటో కారణమేంటో అర్థం చేసుకుంటే ఆ జ్ఞానంతో ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవచ్చు. భార్యాభర్తలు ఆ సమయంలో కలిసి ఉంటే, కలిస్తే అనర్థం కాబట్టి వద్దు అని చెప్తున్నారు. మిగిలిందంతా దానికి చాలా కలుపుకుని దాన్ని పెద్ద పుండలాగా వ్రణంలాగా తయారు చేసుకుని విపరీతంగా దాన్ని అర్థం చేసుకుని అయథావత్తుగా ఆచరించడం మంచిది, శుభం. అట్లా చేసేవాళ్ళు కనిపిస్తూనే ఉంటారు, వాళ్ళ ఇష్టం. రజోతమో గుణాలు బాగా పైకొచ్చున్న వాళ్ళు ఉన్నది చెప్తూ ఉన్నది చెప్పబడుతూ ఉన్నది ఒకటైతే వీళ్ళకి అర్థమయ్యేది ఒకటి, ఆచరించేది ఒకటి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. కానీ మన పెద్దలు మన శాస్త్రం చెప్పింది మాత్రం ఇంతే, భార్యాభర్తలు ఆ సమయంలో సంగమించొద్దు, మంచిది కాదు, వద్దు, దూరంగా ఉండండి అని అర్థం. సరే, ఇంకా తర్వాత రజసా అభిప్లుతాం నారీం నరస్య హి ఉపగచ్చతః ప్రజ్ఞా తేజః బలం చక్షుః ఆయుః చ ఏవ ప్రహీయతే. వద్దు, ఆ సమయంలో కలవద్దు, ఆ సమయంలో సంగమిస్తే అనారోగ్య సమస్యలన్నీ కలుగుతాయి. అట్లాంటి స్థితిలో ఒకవేళ కలిశారంటే పిల్లలు కూడా పుట్టరు ఎట్లయినా కూడా. ఒకవేళ అటువంటి వాళ్లకు, అంత కాముకత్వం ఉన్న వాళ్లకు కలిగే బిడ్డలు కూడా రాక్షసి ఆసురి ప్రవృత్తులతో ఉన్నవాళ్ళు పుడతారని చాలా విధాలుగా భయపెట్టి చూశారు పైన. ఇప్పుడు ఇంకో రకంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంత చెప్పించుకోకుండా అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. అది జ్ఞానంతో కూడిన సాత్వికమైన బుద్ధితో వాళ్ళు ఒకవేళ కోరికలను ధర్మంగా తీర్చుకునే వాళ్ళైతే అసలు ఇంత చెప్పవలసిన అవసరం లేదు, ఇంత బెదిరించవలసిన అవసరం లేదు, భయపెట్టవలసిన అవసరం లేదు. అయితే అంతటి కాముకత్వం ఉండి ఎప్పుడు పడితే అప్పుడు కలిసేవాళ్ళు, వద్దురా అన్నప్పుడు కూడా వాళ్ళు కలిసి ఉండేవాళ్ళైతే ఇక్కడ పద్యాలు రాస్తే మాత్రం వాళ్ళు వింటారా? కానీ అయినా కూడా మన పెద్దలకు, ఋషులకు, మన శాస్త్రకారులకు చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు పాపం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, తాపత్రయాలు పడుతూనే ఉంటారు. ఇక్కడేం భయపెడుతున్నారంటే రజస అభిప్లుతాం నారీం, ఆ సమయంలో రజస్వల అయ్యి ఆమె మెన్సెస్ టైంలో ఉన్నప్పుడు, బ్లీడింగ్ అవుతూ ఉన్న టైంలో నరుడు ఒకవేళ నారిని ఉపగచ్చత కలిశాడంటే అటువంటి వాడి ప్రజ్ఞ, వాడి తెలివితేటలు, వాడి తేజస్సు, వాడి బలము, వాడి కళ్ళు చూపు, వాడి ఆయుష్ అన్నీ ప్రహీయతే, నశించిపోతాయి, అన్నీ క్షయమైపోతాయని చెప్తున్నారు. వాడి ప్రజ్ఞ ఎట్లయినా ఉండదు. బ్లీడింగ్ అవుతున్న భార్యను కూడా చేరాలని కోరుకున్నాడంటే వాడు, అటువంటి వాడికి ఏమి తెలివితేటలు ఉన్నాయి ఇంకా కొత్తగా రావడానికి పోవడానికి? వాడికి ఎట్లయినా లేవని అర్థము. లేదా ఆమె అటువంటి సమయంలో కూడా భర్తను కోరుకున్నదంటే ఇంకా ఆమెకు కూడా ప్రజ్ఞానం ఏమీ లేదు, అంత అజ్ఞానమే ఉన్నది అనే అర్థము. తేజస్సు ఎక్కడుంటుంది వాళ్ళకి ఇటువంటి కాముకులకు? బలం ఎక్కడ ఉంటుంది ఇంకా ఇదే పనిలో ఉంటే? చూపు కూడా వాళ్ళకి మామూలు చూపు లేదు, అంతశ్చూపు లేదు. ఆత్మ గురించిన ఆలోచన ఎట్లా లేదు వాళ్ళకి. అసలు వేరే చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న ఆలోచన కూడా ఉండదు. ఎవరైనా చూస్తున్నారా, వింటున్నారా, ఏమైనా అనుకుంటున్నారా అని కూడా వాళ్ళకి ఆలోచన ఉండదు. ఎట్లయినా చూపు, కళ్ళు ఎట్లా పనిచేయవు, బుద్ధి ఎట్లా పనిచేయదు, ఆయుష్ కూడా క్షయమైపోతుంది. ఎట్లయినా ఇందులో చెప్పినవి వాళ్ళు భయపెట్టడానికి చెప్పినా, వాళ్ళు ఏ కారణానికి చెప్పినా కొనైతే గ్యారంటీగా జరుగుతాయి. తాం వివర్జేతః తస్య రజసా సమభిప్లుతాం ప్రజ్ఞా తేజః బలం చక్షుః ఆయుః చ ఏవ ప్రవర్ధతే. అటువంటి సమయంలో రజసా సమభిప్లుతాం, రజస్సుతో నిండి ఉన్నదామె బ్లీడింగ్ అవుతూ ఉన్న టైంలో ఆమెను ఎవరైతే వదిలిపెట్టి దూరంగా ఉంటాడో, వదిలిపెట్టంటే ఇంకా ఇంట్లోకి రానియకుండా బయటే ఉంచి, లేకపోతే ఏవి తాకొద్దు తాకొద్దు అని ఆమెను అంటరాని దానిలాగా అన్టచబుల్గా చూసి ఇంక ఇవన్నీ చేస్తే వికృతమైన చేష్టలు ఇవన్నీ ఎట్లయినా పోతాయి. ఆమెను ఆ సమయంలో చేరకుండా ఎవరైనా ఉన్నాడంటే, లేకపోతే ఆమె ఆ సమయంలో భర్తతో సంగమించకుండా ఉన్నది అంటే అటువంటి వాళ్ళ ప్రజ్ఞ తెలివితేటలు నిలబడి ఉంటాయి. తేజస్సు, బలము, చూపు, ఆయుష్ అన్నీ వృద్ధి చెందుతాయని చెప్తున్నారు. నిజమే. ఆ తర్వాత ఇంకిక్కడి నుంచి వేరే సెక్షన్ మొదలవుతూ ఉన్నది. వాళ్ళు ఏ విధంగా వాహనాలను ఉపయోగించవలసి ఉంటుంది, ఏ విధంగా, ఎందుకంటే ఇంతవరకు కామం గురించి చెప్పారు, అర్థం గురించి చెప్పారు కదా, ఇప్పుడు ధర్మం గురించి చెప్తున్నారు. ధర్మంగా వస్తూ వాహనాలను ఏ విధంగా వాడుకోవలసి ఉంటుంది ఏమి అని వాటిని మనం వచ్చే వారం కలిసి కూర్చుని చదువుకుంటూ ముందుకు వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.